తను వచ్చానే మంత్ర తను వచ్చానే
తని వచ్చానే మంత్రాన్ని తని వచ్చా. అబ్బా నాయన తలారి, ఎక్కడ మీ కొండమ్మవారు ఉండరా?
ఏమ్మా ఈడ చూడు
ఇది మెల్లకేసుకుంటా.
సేమ్ నిజంగా చెల్లూరు బస్ స్టాండ్ లో చితుకుల్లోకి ఎతనే కట్టుంటా.
నా బట్ట కొడుక, నేనే మీరు అట్లుండేది
నిజంగా అట్లా ఉండు.
నాయనా.
డాక్టర్ కదా
చూడరా, నేను ఇప్పుడు అమెరికాని ఇంకా దిగినాను.
ఏ యాటి నుంచి వచ్చినావు?
అమెరికాని ఇంకా
అమెరికా నుంచి.
ఓ ప్లాట్ఫామ్ నీకు వచ్చినట్టు ఉండవు, అమెరికా నుంచి వచ్చినట్టు ఉందంట.
నేను అమెరికాలో హాఫ్ నర్సుగా పనిచేస్తాను. Top nurse, half nurse.
Top nurse. ఓ 10 మంది
ఈ
ఎగవనెట్టుకుంటారు పల్లె.
ఎగవనెట్టుకుంటపల్లి, దిగవనెట్టుకుంటపల్లి, ముఖ్యంగా నెట్రాయనపల్లిలో చెకప్లు చేస్తా అంటే చెకప్లు చేసి చేసి వాడిని ముండగడగనని, వాడిని రండగడగనని, వాడిని నాశనం అయిపోయినని వాడు బాయ నా సారి తాగి.
ఏం సార్ అది? ఎవరా ఎవరా ఎవరే వాడు పైన 4 దినాలు నువ్వు పోతావులే.
అప్పయ్యా ఎవరు
నువ్వు పైన 4 దినాలు నిన్ను పోతావు.
దాని అక్క పాడలేరా?
ఎవరు దాని జోలికి పోవద్దా?
అది కమ్మచెరుది. నన్ను మా ఆయనను ముంచుతా అన్నారా ఇద్దరు జత.
ఎవరు మీ అన్న? ఇందాక మాధవాగా బుక్ అయిపోయినానంటే ఇప్పుడు అన్నకు మార్చుకుంటా.
ఉండేదా బంగారు అప్పయ్యా ఉండు, మా ఆయన నేను చెప్తాను.
అమ్మాయ్యా
అవునప్పయ్యా, నేను అప్పయ్యా బిఎం ప్లస్,
ఎంతవరకు చదివినావా?
బిఎం ప్లస్ చదివిండవు.
బిఎం ప్లస్ రా,
అయినా మొగ మీ బి ప్లస్ కాదు, ఎంబీబీఎస్.
ఎంబీబీఎస్, బిఎం ప్లస్ అనుకుంటే అయ్యా అయిపోయి అలా లేచినాడు చూర్రా.
అవును కాదు. అయిపోకండి సేపు, అయిపోకండి సేపు.
అప్పయ్యా మరి మీ కొండమ్మ వారు ఎక్కడైనా?
అగో వస్తాను కొండమ్మ, కొండమ్మ కూడా
యాదే ఎక్కడ్రా కొండమ్మ? ఇప్పుడు ఏంలే మళ్ళీ పొద్దున్నే కాంతలు పెట్టుకుంటారు గమ్మునుండే.
కొండమ్మ అద్దా అగ్గ ఆయమ్మకంట చెయ్యి
అప్పయ్యా యార్రా
చెయ్యి అమ్మకంట
నీకు అట్లాంటివి కూడా వస్తాయి నాయనా. మరి మీ కొండమ్మ వారికి దండ ప్రమాణం చేద్దామా?
చేసే దందాలు
దండమమ్మ 10,000 దండమే శీలమ్మ కొండమ్మ, దండమమ్మ 10,000 దండమో శీలమ్మ కొండమ్మ, నీకు చాలా 10,000 దండాలే శీలమ్మ కొండమ్మ, నీకు చాలా 10,000 దండమో శీలమ్మ కొండమ్మ. ఆ కొండమ్మ వారు నీ అందమైన పాదారు విందములకు నీ సొట్టకాళ్ళకు నా యొక్క 10,000 వందనం.
నీవు నెట్టిగా ఉండయా?
రోగం వచ్చి చచ్చిపోయాను.
ఆయమ్మకి చేయి, చెకప్ చేయమ్మా.
అయ్యో ఎక్కడన్నా చేతురప్ప ఇది.
ఎలా?
దాని అక్కగారితో ఊరికి పోతే దానిలతో ఒక రంపు, దీనిలతో ఒక రంపు. ఏంద్రప్ప పంచలోహాలు కౌరవులు పాండవులు పుట్టినట్టు పుట్టేసి మా యవకు మా తాతకు లే
ఇదొకతే సకరంగా పుట్టింది అనుకో.
ఏమో నెట్గా అమ్మయ్యా
అప్పయ్యా. మరి మీ కొండమ్మ వారికి దండ ప్రమాణం చేసి ఉన్నాను.
చేసినావు,
చూర్రా, ఎంత మాత్రం ఇంతకుముందు 6 కానుపులు చేసిన అది ఏమాత్రం నాకు ఇది అది ఏమాత్రం నాకు మర్యాదలైనా చేసింది కాదు కాదు.
ఆరు చేసినావు అమ్మకి.
అది పిసినారిది, దాని అమ్మకంటే ఎక్కువ పిసినారిది అది.
చేసిందిలా కృష్ణ.
మా తాతసాల రవ్వు పడిందిలా.
వాళ్ళ అక్క ఉందేడా? వాళ్ళ అక్క తమ్ముడు ఇచ్చేదానికి చేతి రాకసవా మళ్ళీ పిసరారదంట.
ఎవరు అయ్యి వాళ్ళ అక్కకు రాసారు నీకు రాసారు పోయినా గమనిస్తుంటావా? అబ్బయ్యా మీ కొండమ్మ వారినైనా
అమ్మయ్యా అగ వచ్చింది
నాకు దిక్కు తెల్ల కళ్ళు తిరుగుతాయి.
వచ్చింది వచ్చింది చూడు.
అబ్బా చూర్రా తలారి ఊరు దెంగ నోరు కొట్టుకునే లంజుక్కిది.
ఆమా సంగి దెంగులు దెంగితే 2 గంటల పైన నీ అట్లా ఆడదానికి లే కట్టాలి మనం.
అమ్మ అదే చూపించరా నువ్వు నా యాసిడెంట్.
కాదురా
అసిస్టెంట్ కాదు, అసిస్టెంట్.
కాదురా, కానుపు చేసేదాన్ని తోడుకోరారంటే ఊరు దింగ నోరు కొట్టుకునేదాన్ని తెచ్చినారు కదరా.
అదే అదే
ఈ వాడికి ఎందుకు కోపలు ముంచింది దీని ఒక సుమారు ఇదే.
చూడరా, వీడు తమ్ముడు తమ్ముడు అంటివే కాళ్ళతో బట్టనేళ్ళతో బయట వీరికి
నువ్వు ద్రౌపది చెకప్
గబ్బున బట్ట
ఎవరు అమ్మా?
చేయమ్మా. ఆయమ్మే మంత్రసానక్క
ఉంట్రా. ఏమ్మ ఎప్పుడుంటుంది ఎప్పుడు ఉరుకుతుంది అక్కడ వాళ్ళ ఫలికల్లా ఉంట్రా.
చూడమ్మా.
చెవులో పెట్టుకో, ఇక్కడే నా చేతి కదా.
అయ్యా ఏం దుమ్ముకుమంట్రా?
ఆతకలే ఏ తెక్కలమండ ఈతుకుండేది హృదయం మారటం.
నేను ఆ పక్కన. అయ్యా అయ్యా ఉండమ్మా లేకపోయి నేను కొత్త
డాక్టర్ భయపడితే ఎట్లా?
అయ్యా ఏమిరా
అయ్యో
అట్లా కాదు, నేను చేయదు ఇక్కడ నేను చూపిస్తాను చెయ్య.
ఉందప్పయ్యా
మళ్ళీ వదులుకో. ఈ మగ మీ చెకప్ చేయమంటే
బాగా చేయనాయనా నువ్వు. నాకు ఇప్పుడే సన్నుకుంది రేంటి మళ్ళీ ఆడే కొట్టుతున్నా పట్ట బిడ్డ
అమ్మయ్య నీకు చిన్న కుదురు ఏంటి, నాకు మాన కుదురుగా
మానుకుంది నేను
ఉండమ్మా పెడతాను.
పెట్టు.
చెక్ చేయి కొంచెం బాగా చెక్ చేయి.
అయ్యా అదేంటి అది?
అబ్బబ్బా అయ్యయ్యో
ఓహో ఎవరు చేపించుకోమంటారు మా నా అయితే కాబట్టి గోళ్ళ పల్లి కల్లా నా బట్ట మంచి నా బట్ట కాదంటే వాని పేరు చెప్పను నేను ఇప్పుడు తెలిసిపోతుంది.
ఏ సాల పనుకో ఇంక వస్తుంది. మగ సాల పనుకో ఇంక. ఎవరా బా చేయమ్మకి బిరినా
అబ్బయ్యా, మరి ఆయమ్మ కానుకలు చేయాలంటే నాకు ఒక పిచ్చి ఉందిరా, దందాలు పిచ్చి.
చేయాలంటే ఏం పిచ్చి నీకే నువ్వుందిలే నీకే ఇట్లా బంగారు మొగులు కట్టుకొని దండాలు పిచ్చి
ఎప్పుడురా ఈడు పోయేది? అప్పయ్యా, నాకు నోటి పిచ్చింది నాయనా.
నోటి పిచ్చి నాకు అర్థమైలే.
ఏమట్లా
అయితే ఎన్నికి పదా
ఎక్కడరా
ఒక్కాకు
వక్కాక? మరి ఆ వక్కాకైనా నాకు ఇచ్చినట్టు అయితే దాన్ని కానుకలు చేస్తారా మొడమగానికి?
అమ్మ ఇక్కడ చూడు, మంత్రస్థానము నీకు 6 కానపులు చేసింది కదా, ఆయనకు ఆకు ఒక్క
దీని ఎంగిలేదు
చెయ్యమ్మ.
సరేనా?
అయ్యా నా బట్ట కొడుక వద్దు.
నాకు పాలన పోల బారమాయాలి సుందరదారమ్మ సుందరదారమ్మ
అయ్యా
కానుపనైనా కనిపిస్తాది సుందరదారమ్మ.
అబ్బా
అమ్మ మంత్రసాని, నీ ఒక్కాక మీద గుండె, నీ సన్నమ మీద సూదులు గుచ్చా, నీ గుడ్లు కూడా అట్లా కూల పడాలి.
చాలు
ఓయమ్మా, బాల డబ్బులు ఎక్కువవుతాయి,
అయ్యా ఏమంటావు?
దుడ్డు నొప్పులు ఎక్కువవుతున్నాయా అమ్మమ్మ.
దీనికి దానుకున్నా గతికిలేదు. అబ్బా అట్లేనరా,
అబ్బబ్బా,
మొన్న మంచి తావు చెక్ చేయి.
అట్లేను.
ఓ ఈనా సౌత్ కరువులో ఉంది, కరువులో ఉంది అట్లుంది.
చూడమ్మా, కాదురా, ఇది నాకంటే గొప్ప చీరలు కట్టింది, బెనారస్ చీరరా.
ఓయమ్మా,
యాదే
వాడు నెట్రాని పల్లి నా కొడుకు 3 చీరలు తీసిచ్చా.
అక్కడ తిరిగి ఏంది ఏంది డేటా ఏడ వేయించుకోలేదు మళ్ళా?
అయ్యా
కూతురు కట్టుకోదు కదా నా భర్త కొడుకు సీతాకోకరు పంపిస్తా నేను.
ఏది ఏంది అట్లా వేయించుకున్నావా?
ముసలి సీతాకోకరా కొమ్ములు వచ్చిన వాళ్ళు.
లే ఇంకా పిల్లల మీద వేసుకో. నీ మగ మీ ఆడదన్నాక ఒళ్ళు దాచిపెట్టుకోవాలి. ఎందుకు?
అందుకే నాయన వాడెవడు కర్ణాటక వాడి కోటి ఇచ్చా
ఎవరాడా?
నా చేల.
అబ్బబ్బా, ఓయమ్మా,
అయ్యా అప్పయ్యా, దీని అమ్మ ఊరి నాయన అంట అంటే
అన్నా అన్నా
మొన్న ఆముదం బాటలు ఎత్తుకోరా అన్న.
ఏళ్ళరా?
రా, దీనికి ఎల్పికేద్దాం.
ఎలా అప్పయ్యా, మళ్ళీ నేను అట్లా కావాలంటే ఏం చేయలేరా?
రే జేసీబీ. నువ్వు అట్లా కావాలంటే కాదు, ఏమంటే నీకు అట్లా కడుపు రావాలంటాండి ఇది.
అయ్యో నాకు అట్లా కావాలంటే అట్లా చేయపోయా, నాకు చాలా భ్రమ అవుతుంది అట్లా కావాలని.
అట్లా రావాలంటే సైకిల్ పంపు, అట్లా కావాలంటే సైకిల్ పంపు తీసుకొని కొట్టుకో.
ఏళ్ళరా?
అయ్యో
ఆహా అప్పయ్యా, మరి కానుకలు చేయాలంటే నీకు కూలర్ పిలుచుకురామని గుర్తుందా? అబ్బా నాకు వాడారు కాల్సింది, వాడిని పట్టుకోమంటే నా సౌఖ్యమా?
రాండి మీరిద్దరు రాండి.
అట్లా.